Hello friends, welcome to Amaravati Muchatlu. ఈ రోజు మనం అమరావతిలో ఈ iconic towers దగ్గర ఎలా ఉందన్నది చూద్దామని చెప్పి అయితే వచ్చామన్నమాట. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్లు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి. ఈ రోజు వచ్చేసి ఇదిగో ఇదిగో చూడొచ్చు మీరు, ఇరవై తొమ్మిదో తారీఖు, టైం వచ్చేసి పన్నెండు గంటల ముప్పై నిమిషాలు అయితే అవుతుంది. ఇక్కడ ఎలా ఉంది ఏంటన్నది అయితే మీకే చూపిస్తాను. మనం ఈ వీడియో పెట్టి ఒక నాలుగు రోజులు అయితే అవుతుంది. ఇక్కడ అంతా వాటర్ చాలా వరకు అయితే తగ్గిపోయింది, ఎందుకంటే ఇంకా పనులు అయితే స్టార్ట్ అయితే అవుతాయండి. మీరు చూస్తున్నారు కదా, వాటర్ లెవెల్ కూడా చాలా వరకు అయితే తగ్గిపోయింది. అంతా డివాటరింగ్ అయితే చాలా వరకు అయితే చేశారు, క్లియర్ చేశారు. ఇక్కడ ఎలా ఉంది అన్నది కూడా మీకైతే చూపిస్తాను, మీరు చూడొచ్చు. ఇది నాలుగు రోజుల క్రితం మనం పెట్టినప్పుడు వాటర్ లెవెల్ అనేది ఎంత వరకు ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అన్నది కూడా మీరైతే చూడొచ్చు. ఇవ్వండి, టవర్ వన్ టవర్ టూ అంతా మొత్తం అయితే బయట అయితే పడినాయి అనమాట. ఎందుకంటే ఈ పది రోజుల నుంచి బాగా ఈ భారీ మోటార్లు అయితే పెట్టి డివాటరింగ్ పనులు అయితే చేస్తున్నారు. ఇక్కడ ఈ రోజు ఎలా ఉన్నది అన్నది మీకైతే చూపిస్తాను. వీడియో పూర్తిగా అయితే చూడండి, చూసి సపోర్ట్ అయితే చేయండి. ఇక చూసారు కదా, ఇక్కడ వచ్చేసి ఒక ఎనిమిది మోటార్లు, భారీ మోటార్లు అయితే రన్నింగ్ అయితే ఉన్నాయి. వాటర్లు అయితే లెవెల్ వరకు చాలా వరకు తగ్గిపోయింది. ఇంకా ఇవన్నీ అయితే సెట్ చేసుకుంటున్నారు అన్నమాట. ఇవి ఇంకా ఇంకా స్పీడ్ గా ఈ డివాటరింగ్ చేయడం కోసం అని చెప్పి ఇంకా మోటార్లు అయితే సెట్ చేశారు. ఇంకో రెండు భారీ మోటార్లు అయితే తెచ్చారన్నమాట. ఇక్కడ ఇలా అయితే ఉంది, మీరైతే చూడొచ్చు. ఎంత ఈ అంతా ఈ టవర్ వన్ టవర్ టూ సంబంధించి షాపుజీ పలంజీ వారైతే చేస్తున్నారు. ఇక్కడ ఏ విధంగా ఉంది కూడా మీరు చూడండి. ఇవి కూడా చాలా పెద్ద పెద్ద పైపులతో అయితే అంతా క్లియర్ అయితే చేస్తున్నారు వాటర్. ఇదిగోండి, అన్ని రన్నింగ్ లో అయితే ఉన్నాయి అనమాట మోటార్లో. చూస్తున్నారు కదా, ఇవి ఎంతవరకు అయితే తగ్గిపోయినాయో. ఇవి కూడా ఒక రెండు రోజుల్లో మొత్తం ఈ వాటర్ లెవెల్ అంతా తోడేస్తాయని చెప్పి చెప్తున్నారు. అలానే అంతకుముందు ఈ ఇంజిన్ కూడా అయితే ఉంది ట్రాక్టర్ కు సంబంధించి. అప్పుడు ఉన్న నీరుని తొలగించడం కోసం అని చెప్పని ఈ ట్రాక్టర్ అయితే పెట్టారు. ఇది కూడా అయితే మునిగింది అనమాట. మీరు చూసారు కదా ఎంతవరకు అయితే తగ్గిపోయినాయో. చాలా స్పీడ్ గా అయితే ఈ డివాటరింగ్ పనులు అయితే చేశారు. అలానే ఇక్కడ కూడా ఈ డివాటరింగ్ చేయడం కోసం అని చెప్పి ట్రాక్టర్ కూడా పెట్టారు. అలానే ఇక్కడ వీళ్ళంతా మరి ఇంకా పెద్ద మోటార్లు సెట్ చేయడం కోసం అని చెప్పి చేస్తున్నారు అన్నమాట. ఫిట్ చేస్తున్నారు. చూడొచ్చు, ఒక ఆరు ఏడు అడుగుల వరకు అయితే ఇంకా పెండింగ్ అయితే ఉంది. మనం నాలుగైదు రోజుల క్రితం వచ్చినప్పుడు కూడా ఈ చివరి వరకు అయితే ఉందన్నమాట. ఎంతవరకు ఈ మొత్తం తోడేశారు, పనులు ఎలా జరుగుతున్నాయి అన్నది మీరు చూడొచ్చు. ఇక్కడ ఈ విధంగా అయితే ఉంది. అలానే అక్కడ ఎన్ఫల్ రోడ్డుకి సంబంధించి మీరే చూసారు కదా, ఆ గట్టు అయితే ఎలా ఉందో మీకు క్లియర్ గా కనిపిస్తుంది.
అంతకుముందు ఆ ఇసుక బస్తాలతో వేసిందంతా బయట అయితే పడింది అనమాట. ఎందుకంటే ఇప్పుడు మొత్తం అదంతా సైడ్ క్లియర్ చేసుకుంటే గానీ ఇప్పుడు మళ్ళీ వర్షాలు పడినా గానీ అటువైపు నుంచి ఎన్వల్ రోడ్ లో నుంచి ఈ iconic towers లోకి రాకుండా అయితే ఉంటాయి. ముందు ఆ పనులు అయితే చేస్తే బాగుంటది. అటు కూడా వెళ్ళి చూద్దాం ఒకసారి ఎలా ఉందన్నది. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఈ టవర్ వన్ టవర్ టూ దగ్గర అయితే ఇలా ఉంది. చాలా వరకు బయటపడిన ఈ టవర్ వన్ టవర్ టూ అనమాట. ఇంకా రెండు మూడు రోజుల్లో ఇవి కూడా మొత్తం పూర్తి అయితే చేస్తానని చెప్పి చెప్తున్నారు. చూసారు కదా అంత భారీ మోటార్లు అయితే రంగంలో దించారు. ఇవి కూడా డే అండ్ నైట్ అయితే ఈ పనులు అయితే చేస్తున్నారంట, డీవాటరింగ్ పనులు. ఇంకో రెండు భారీ మోటార్లు కూడా ఫిట్ చేస్తున్నారు. ఇవి కూడా ఫిట్ చేస్తే ఇంకొక రెండు రోజుల్లో ఈ మొత్తం డీవాటరింగ్ పనులు అయితే కంప్లీట్ అయితే అయిపోతాయి. ఇక్కడంతా ఈ రోడ్లో చూడొచ్చు ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది ఏంటన్నది. ఇది కూడా అంతా ఈ షాబుజీ పల్లంజీ ఈ కంపెనీ వారు అయితే మొత్తం మెటీరియల్ అంతా రెడీ అయితే చేస్తున్నారు. ప్రజెంట్ అయితే ఇక్కడ ఇలా ఉందన్నమాట. ఎంత చూసారు కదా ఈ వెహికల్స్ అన్ని. ఈ టవర్ టూ దగ్గర అయితే ఈ చెకింగ్ కోసం అని చెప్పి అయితే వచ్చారన్నమాట. అలానే అక్కడ టవర్ త్రీ ఫోర్ ఫైవ్ దగ్గర కూడా చూద్దాం. ఇదంతా మిషనరీ అయితే చూడొచ్చు. ఇది ఎన్ ట్వెల్వ్ రోడ్డుకి సంబంధించి ఇటువైపు రోడ్డు పనులు అయితే చేస్తున్నారు. ఇప్పుడు మనం వచ్చేసి tower three, tower four, tower five దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఈ టవర్ త్రీ టవర్ ఫోర్ వచ్చేసి ఎల్ఎన్టీ వారు అయితే చేస్తున్నారు పనులు. అలానే ఇక్కడ ప్రజెంట్ ఉన్న వాటర్ ఈ నీరుని కూడా మొత్తం బయటికి పంపిస్తున్నారు. అలానే అటు సైడ్ ఎల్ ఎన్ ట్వెల్వ్ రోడ్డుకి సంబంధించి పనులు అయితే ఇటు నీరైతే రాకోకుండా అటువైపు అంతా పనులు అయితే చేస్తున్నారు. చూసారు కదా, ఇసుక అయితే వేసారనమాట బస్తాలతో.
అలానే అటు పనులు చేస్తున్నారు. అలానే ఇక్కడ ఈ టవర్ ఫోర్ ఫైవ్ దగ్గర కూడా పనులు అయితే జరుగుతున్నాయి. ఈ టవర్ ఫైవ్ వచ్చేసి ఎన్సిసి వారు అయితే చేస్తున్నారు. ప్రజెంట్ ఈ టవర్ త్రీ టవర్ ఫోర్ పనులు అయితే ఇక్కడ డివాటరింగ్ పనులు అయితే జరుగుతున్నాయి. అలానే అక్కడ టవర్ ఫైవ్ దగ్గర వచ్చేసి సాయిల్ టెస్టింగ్ పనులు అయితే జరుగుతూనే ఉన్నాయి. చూస్తున్నారు కదా. ప్రజెంట్ ఈ tower three tower four tower five దగ్గర ప్రజెంట్ ఇలా అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి టవర్ ఫోర్ అనమాట. ఇక్కడైతే ప్రజెంట్ ఎలా అయితే ఉంది. ఈ ప్రాంతం కూడా ఎలా ఉందో చూడొచ్చు మీరు. ప్రజెంట్ అప్డేట్ అనమాట. అలానే టవర్ ఫైవ్ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఒకసారి. ఈ టవర్ త్రీ ఫోర్ సంబంధించి ఎల్ఎన్టీ వారు అయితే ఇక్కడంతా ఈ వర్క్స్ కోసం అని చెప్పి మొత్తం ఈ ల్యాండ్ని ఇవి ఈ మెటీరియల్తో అయితే చేస్తున్నారు. అంతా ఈ ల్యాండ్ అంతా రెడీ అయితే చేస్తున్నారు అనమాట. చూస్తున్నారు కదా ఇక్కడ ఎలా ఉంది. ఈ ఐరన్ మెటీరియల్ కూడా చాలా వరకు అయితే వచ్చేసింది. ఇంకేంటంటే ఈ పనులు అయితే స్టార్ట్ అవ్వగానే ఈ డివాటరింగ్ పనులు అయిపోయిన తర్వాత మొత్తం ఈ దీనికి సంబంధించి పనులు అయితే చేస్తున్నారు. ఇదిగోండి ఈ ల్యాండ్ అంతా రెడీ అయితే చేసుకుంటున్నారు అన్నమాట. అలానే టవర్ ఫైవ్ కూడా చూద్దాం ఒకసారి. ఇదిగోండి ఇప్పుడు మనం వచ్చేసి ఈ టవర్ ఫైవ్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇది వచ్చేసి ఎన్సిసి వారు అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇదంతా పనులు అయితే జరుగుతున్నాయి. చూస్తున్నారు కదా, ఇదంతా ఈ టెస్టింగ్ పనులు అయితే జరుగుతున్నాయి. ఇటువైపు అయితే ఎక్కడ కూడా నీరు అనేది లేదనమాట. దీనికి సంబంధించి పనులు అయితే చేస్తున్నారు. ప్రజెంట్ అంటే ఈ టవర్ ఫైవ్ దగ్గర ప్రజెంట్ ఇలా ఉందన్నమాట. ఓకే అండి, మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అమరావతి ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమరావతిలో జరుగుతున్న పనుల గురించి మీకు వివరంగా చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను.